రోజు కరకరలాడుతూ అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో వేసేసుకోగలిగే రాగి పిండితో రవ్వ దోశని ఎలా వేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో నేను చేసి చూపిస్తానండి. రవ్వ దోశలకి సాధారణంగా మైదా వేస్తూ ఉంటారు. ఈ రాగి పిండితో చేసే రవ్వ దోశల్లో మైదా వేయకుండా హెల్తీగా రవ్వ దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముఖ్యంగా పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోండి. ఒక కప్పుడు రాగి పిండి, అదే కప్పుతో ఒక కప్పుడు బొంబాయి రవ్వ అంటే సూజీ అంటారు కదా, అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం, కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకుని ఒక చెంచాడు జీలకర్రను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకుంటే రవ్వ దోశ టేస్ట్ బాగుంటుంది. పిండ్లు కొలుచుకున్న కప్పుతోటే ఒక కప్పుడు మజ్జిగను వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మజ్జిగ లేకపోతే కనుక నీళ్లు వేసేసుకోవచ్చు. ఒక కప్పుడు మజ్జిగ, ఐదు కప్పుల నీళ్లు వేసుకోండి. అంటే మొత్తంగా ఆరు కప్పులు అవుతాయి అన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఎక్కడ పిండి ఉండలు లేకుండా ఈ విధంగా గరిటతో కానీ విస్కర్తో కానీ కలిపేసుకోండి. చూడండి, మనకి పిండి కలిపిన తర్వాత ఇంత పలుచగా ఉండాలండి, అప్పుడే రవ్వ దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండి కలిపాం కదా, పక్కన పెట్టేయండి. చట్నీ చేసి చూపిస్తాను. చట్నీ చేసుకోవడానికి కొబ్బరి చట్నీకి మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పుడు ఫ్రెష్ కొబ్బరిని వేసుకోండి. అలాగే ఏడు పచ్చిమిర్చిని వేసాను, మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి. అర ఇంచు అల్లం ముక్క, ఒక రెబ్బ కరివేపాకు, అరకప్పు పుట్నాల పప్పు అంటే గులశనగపప్పుని వేసుకుని ఒక చెంచాడు జీలకర్ర కూడా వేసి చట్నీకి మొత్తానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొదట నీళ్లు వేసేయకుండా ఒకసారి గ్రైండ్ చేసి కొంచెం నీళ్లు వేసుకుని ఇలా మెత్తగా కొబ్బరి చట్నీని రుబ్బుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అల్లం వేసుకుంటే కొబ్బరి చట్నీ రుచి చాలా బాగుంటుందండి. చట్నీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పోపు పెట్టుకుంటే మనకి చక్కగా కొబ్బరి చట్నీ అచ్చంగా హోటల్ స్టైల్లో లాగా ఇంట్లోనే తయారవుతుందండి. పోపు కోసం ఒక టీ స్పూన్ నూనె వేడెక్కాక అర చెంచాడు ఆవాలు, చిట్లాక అర చెంచాడు మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేస్తే పోపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు రవ్వ దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద ఫ్లాట్గా ఉన్న ఒక పెనాన్ని పెట్టుకుని అది బాగా వేడెక్కిన తర్వాత పిండిని అడుగు నుంచి పై వరకు రెండుసార్లు కలుపుకుని ఇలా ఒక గిన్నెతోటి తీసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని పెనం మీద వేసుకోండి. రెగ్యులర్గా దోశలు వేసినట్టు వేసి నెరపకూడదు. ఇలా వేసేసాక రవ్వ దోశలకి ఎప్పుడు కూడా అంచుల చుట్టూరా ఒక చెంచాడు నూనె, మధ్యలో ఒక చెంచాడు నూనె వేసుకోండి. వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఏమాత్రం కదపకుండా బాగా దోశని కాలనివ్వండి. రవ్వ దోశ కాలడానికి ఖచ్చితంగా నిమిషం పైనే టైం పడుతుందండి.
మనకి మధ్యలో ఎర్రగా కాలినట్టు కనిపిస్తూ ఉంటుంది. చుట్టూరా అంచుల వెంబడి హీట్ తగలక సరిగ్గా కాలదండి, మెత్త మెత్తగా ఉంటుంది. అందుకని మనం మంట తగిలేలాగా పెనాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ అంచుల వరకు కూడా బాగా కాలేలాగా చూసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్లోకి. ఇలా దోశ అడుగు నుంచి బాగా కాలుతూ కనిపించిన తర్వాత మనం అంచుల వెంబడి ఈ విధంగా అట్లకాడతోటి ఇలా తీసేసుకుంటే మనకి దోశ రెడీ. రవ్వ దోశల్ని వెనక్కి తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. మీకు ఇష్టమైతే రెండో వైపు కూడా టర్న్ చేసుకుని కాల్చుకోవచ్చు, లేదంటే అసలు అవసరం లేదు. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీకు ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఒక దోశ తీసేసిన తర్వాత ఒక్క క్షణం మరలా పెనాన్ని బాగా వేడెక్కనిచ్చి మరలా మనం కలుపుకున్న పిండిని అడుగు నుంచి పై వరకు వేసిన ప్రతిసారి ఒకసారి కలిపి అప్పుడు వేసుకోండి. ఎందుకంటే రవ్వ అడుక్కు దిగిపోతుంది. మనం కలిపి వేసుకుంటే చక్కగా దోశ బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా మనకి అడుగు నుంచి బాగా దోశ కాలి బ్రౌన్ కలర్లో కనబడుతూ ఉంటుంది కదా. అప్పుడు కొంచెం అంచులకి వేడి తగిలేలా కూడా అడ్జస్ట్ చేసుకుని బాగా కాల్చుకుని ప్రతి దోశని కూడా ఇలాగే తీసేసుకోవాలి. రవ్వ దోశకి కొబ్బరి చట్నీ, అలాగే టొమాటో చట్నీ, అల్లం చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి, మనకి రాగి పిండితో రవ్వ దోశ తయారైపోయింది. మీరు దోశలు వేసిన ప్రతిసారి కూడా పిండిని అడుగు నుంచి పై వరకు ఒకసారి బాగా కలుపుకుని రెండు మూడు సార్లు అప్పుడు దోశను వేసుకుంటూ ఉండండి. మీకు తిక్కుగా అనిపిస్తే మధ్యలో ఒక అరకప్పు నీళ్లు కలుపుకుని అప్పుడు వేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా చాలా సింపుల్గా తయారైపోయింది కదా. ఈ వీడియో చూసి మీరు ఈ రాగి పిండితో రవ్వ దోశని ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్లో రాసి తెలియచేయండి. మీకు రా రవ్వ దోశ ఎప్పుడు కూడా కరకరలాడుతూ రావాలంటే మంటని హై ఫ్లేమ్లో ఉంచి అక్కడే నిలబడి జాగ్రత్తగా కొంచెం ఎక్కువసేపు కాలనివ్వాలి. అప్పుడు చక్కగా కరకరలాడుతూ వచ్చేస్తుంది.